ఒకటవ ప్రశ్న, యెహోషువ ప్రార్థన చేయగా ఎన్ని రోజులు సూర్యుడు అస్తమించలేదు? ఆప్షన్ ఏ రెండు రోజులు, ఆప్షన్ బి ఒక రోజు, ఆప్షన్ సి మూడు రోజులు, ఆప్షన్ డి నాలుగు రోజులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఒక రోజు. రెండవ ప్రశ్న, యెహోషువ కాలేబునకు ఏ ప్రాంతమును స్వాస్థ్యముగా ఇచ్చెను? ఆప్షన్ ఏ హెబ్రోనును, ఆప్షన్ బి గిబియోనును, ఆప్షన్ సి హాయి దేశమును, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ హెబ్రోనును. మూడవ ప్రశ్న, యెహోషువ బ్రతికిన సంవత్సరములు ఎన్ని? ఆప్షన్ ఏ నూట ఇరవై సంవత్సరములు, ఆప్షన్ బి నూట యాభై సంవత్సరములు, ఆప్షన్ సి నూట పది సంవత్సరములు, ఆప్షన్ డి నూట ముప్పై సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి నూట పది సంవత్సరములు. నాలుగవ ప్రశ్న, కాలేబు ఏ వంశస్థుడు? ఆప్షన్ ఏ లేవి వంశస్థుడు, ఆప్షన్ బి యూదా వంశస్థుడు, ఆప్షన్ సి బెన్యామీను వంశస్థుడు, ఆప్షన్ డి కెనీజీయుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి కెనీజీయుడు. ఐదవ ప్రశ్న, అనాకీయులలో గొప్పవాడు ఎవరు? Option A Arba, option B Caleb, option C Manasseh, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అర్బా.